హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. Welcome to BSR vlogs. పని అయితే స్లాబ్ పని ప్లస్ చిన్న చిన్న పనులు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇక హైదరాబాద్లో జరం కారానికి ఇబ్బంది అవుతుందని చెప్పి మా అత్తమ్మ ఉన్నప్పుడే ఇవన్నీ పనులు కంప్లీట్ చేసుకుందామని చెప్పి మిరపకాయలు అయితే తీసుకొచ్చిన. మిరపకాయలు తీసుకొచ్చిన ఇక అవన్నీ ఎండ పోసి వాటిని ఉత్సవ పట్టించుకొని మళ్ళీ మామిడికాయ తొక్కు పెట్టేది ఉందన్నమాట. దాంట్లో ఇదే పౌడర్ వాడుకుందామని చెప్పి మిర్చిలు అయితే తీసుకొచ్చిన. మన బండ్ల పైన ఎండ పోసి పట్టిద్దామని చెప్పి అయితే తీసుకొచ్చిన.
ఒక డబ్బా నాకు, నీకు ఒక డబ్బా.
ఊరికి వచ్చిందంటే ఇన్ని సవలతులు చేసుకునే పోతుంది ఫ్రెండ్స్.
మరి హైదరాబాద్లో కావు కదా ఫ్రెండ్స్, హైదరాబాద్లో కష్టం కదా.
మా అమ్మగారు
ఎంత మంచి తాయలేదు ఇక.
అంటే ఇక్కడ బండలైనా తొందర ఎండుతుంది అని చెప్పి వాటికి వచ్చారు అనమాట. ఈ బండల మీద ఎండ పోసి పట్టించుకుంటే మళ్ళీ ఎన్ని రోజులు వస్తాయి అమ్మ? హైదరాబాద్లో ఏం లేదా?
లేదు, నిల్లు ఆడ అంతా క్లోజ్.
అందుకే ఇక్కడ ఈ మోపు చేసుకున్నావు. ఆ తట్టలు పారల్స్ పడేసేయాలమ్మా బండ్లు.
అందులోనే పడేయాలండి.
తట్టలు పారలు ఎందుకు కానీ
పలిగిపోయింది తట్టలు.
కలిపినంత మీద నీళ్ళు పట్టదు ఇక.
నిండనే ఉన్నాయిగా.
ఈ సైడ్లకు కింద పడతలేము అసలు. అప్పుడంతా పెట్టినంత ఇంట్రెస్ట్ పడతలేము, పెడతలేము
ఇక అయినా గోడ మీద ఉంటుంది, ఏం కాదు కానీ
నీళ్ళకు. ఇవన్నీ వలగొట్టేసేయాలి. వీటికి బేడాలు అవి ఇవి ఉంటే తీసి ఇక వెనక కిటికీకి వెనక సైడ్ అటు ఇటు పెట్టాలమ్మా.
డోర్లకు పెట్టాలి లోపలికి.
ఈ మిగిలిన కట్టెలు గిట్ల తీసుకుపోయి వాడు ఇచ్చేసేయాలి వానికి. ఈ పసార పోతుందా ఇదంతా.
ఇచ్చేస్తే జర వాకిట్లో అంగడి పోతుంది.
సీకులు కూడా బాగానే మిగిలినాయి రిటర్న్ తీసుకుపోయి.
గింతలు అయితాయా?
సీకులా?
గింతలు అయ్యేటట్టున్నాయి కదా.
సీకులు కింటలు ఏం కావు. సీకులు దాని కింద ఏమైనా ఉన్నాయా?
ఉన్నది ఒక కట్ట.
50-60 కిలోలు అవుతాయి. 60
ఆ కట్ట ఒకటి ఇప్పనే ఇప్పలేవు కదా. కట్ట ఎందుకు రాసిందో ఏమో మరి.
60-65 కిలోలు అవి అయితే 60, 65, 70 కిలోల దాకా రేకులు అవుతాయి. 70 కిలోలు ఈడ 80 కిలోల దాకా అవుతాయి. క్వింటల్న్నర అయితే ఓ 5,000 మందం
ఆయన అమ్ముపోయినాక మామ దుకాణం
వేసేసేయాలి, ఆ దుకాణంలో పడేసేయాలి.
ఏమో ఖర్చులు వెళ్తాయి. నేను ఇలా రోడ్ ట్యాక్స్ వెళ్ళినా
వెళ్ళింది తీసేసుకున్నా కదా.
దాన్ని చేపియాలన్నా.
ఆ పైపు సుతా దానికి తీసేసేయాలమ్మా, బావి మీదకి వెళ్ళి తీసేసేయాలి. మనకి సరిపోతాయి వాటర్.
సరిపోతాయి. బాపు ఉన్నప్పుడు జర అందుకుంటాడు మరి.
ఇక పొద్దుగాల తీసేద్దాం.
బాపు ఒకటే చేస్తున్నాడు.
నమస్తే నమస్తే. సాయంత్రం దాకా చూసి తీసేసేయాలమ్మా.
ఎప్పుడు వచ్చినా దాదా అంటాడు.
పీచ్ అది అదే ఓ చిన్న పని ఉంది తమ్ముడు జర రేట్ ఎంత అంటాడు, వదిన ఇంటికి పోయింది అంటాడు, లేకపోతే ఎటో పోయింది అంటాడు, ఏవో ఒకటి చెప్తాడు.
ఓ 50 అంటాడు.
ఓ 50 100 అడుగుతాడు. 50 ఎందుకు అడుగుతాడు? 200 ఇన్ని రేపిస్తా అంటాడు, లేకపోతే 100 అంటాడు. తాగులుతూ వాళ్ళతో ఇదే పని.
వేస్ట్.